హాయ్, హలో, నమస్తే, welcome to Ooru Vada YouTube channel. ఈ రోజున మనం ఒక ప్రముఖమైనటువంటి ప్లేస్కి రావడం జరిగింది. అదే Ongole దగ్గరలో ఉన్నటువంటి pelluru గ్రామం. Pelluru గ్రామం అనేది ఒక చిన్న గ్రామం అయితే అయి ఉండొచ్చు, కానీ దాదాపుగా 800 ఏళ్ల క్రితం వెంకటగిరి రాజుల కాలంలో దాదాపుగా 92 గ్రామాలకు ఇది ఒక తాలూకాగా ఉండేది. సో అది pelluru ప్రాశస్త్యం. మరియు ఇంకోటి ఏంటంటే వెంకటగిరి రాజుల కాలం నాటి కోటను మనం ఇక్కడ చూడబోతున్నాం. సో ఆ కోట ప్రజెంట్ అయితే శిథిలావస్థలో ఉంది. ఆనవాళ్ళు ఎక్కువగా లేవు, కానీ ఉన్న ఆనవాళ్ళు నేను చూపించబోతున్నాను. ఇదే ఆ కోట ఆనవాళ్ళు. ఇక్కడ ప్రస్తుతం మనకి కొన్ని గోడలు మాత్రమే కనిపిస్తున్నాయి. పెద్ద పెద్ద కోటలు ఉండేవి, కానీ గ్రామస్తులు ఇక్కడ ఉన్న పాటి మట్టిని, బండరాలను గ్రామస్తులు మరియు చుట్టుపక్కల వాళ్ళు ఉపయోగించుకున్నారని చెప్తున్నారు. ఇక్కడ చూడండి, రాతి గోడల మీద చెక్కి ఉన్న శిలాశాసనాన్ని చూడండి. ఇదే 800 నాటి చరిత్ర కలిగిన శివపార్వతుల దేవాలయం. ఇప్పటికీ చెక్కు చెదరని దేవాలయం ఇది. ఏమాత్రం ఉందంటే గ్రేట్ అనే చెప్పాలి. అప్పట్లో చాలా ఎత్తుగా ఉండేదట, కాలక్రమేణా చిన్నదిగా మారిపోయింది.
దాదాపుగా 800 ఏళ్ల క్రితం వెంకటగిరి రాజుల కాలంలో ఈ ప్రాంతం అంతా కూడా వారికి పొలాలు ఉండేవి. సో ఆ పొలంలో ఒకసారి రైతు అరగ దున్నుచుండగా అక్కడ ఒక లోహం, పంచలోహం అనేది బయటపడటం జరిగింది. సో ఆ తర్వాత రాజుగారు మళ్ళా ఆ ప్లేస్ని విజిట్ చేసేటప్పుడు ఒక కాంతివంతమైనటువంటి ఆ ప్రదేశం కనబడింది. అయినప్పటికీ రాజుగారు విడమర్చి ఆయన మళ్ళా ఇంటికి వెళ్ళిపోవడం జరిగింది. ఆ రోజు రాజుగారికి కలలో స్వామివారు ప్రత్యక్షమయ్యి, నేను ఇక్కడ వెలిచాను, ఇక్కడ పక్కనే త్రిపుర బాలసుందరి దేవి కూడా ఆలయం కూడా, త్రిపుర బాలసుందరి దేవి అమ్మవారు కూడా ఉన్నారు, ఇక్కడే గుడి కట్టండి అని చెప్పడంతో మరుసటి రోజు రాజుగారు అక్కడికి వెళ్ళేసి అక్కడ ఒక దేవాలయం స్థాపించడం జరిగింది. సో రాజుగారు సతీమణి రాణిగారు కూడా వీళ్ళిద్దరు కలిసి పూజాధికారాలన్నీ చేస్తూ ఉండేవాళ్ళు. తర్వాత కొన్ని రోజులకి రాజుగారు ఒక పూజారిని పెట్టడం జరిగింది. తర్వాత ఆ పూజారి గారు వేరే అతనితో కలిసి ఈ పంచలోహ విగ్రహాన్ని దొంగిలించడానికి ప్రయత్నం చేశారు. ఆ క్రమంలో బయట ఆ దేవాలయం బయట గజ్జల సౌండ్ అనేది ఒక భయంకరంగా వినిపెట్టడంతో బయటకు వచ్చి చూసేసరికి అక్కడ ఎవరూ లేరు. కానీ వీళ్ళిద్దరికి బాగా చెమటలు బట్టి ఏదో జరగబోతుందని చెప్పేసి ఆ విధంగా వాళ్ళిద్దరు కళ్ళు పోవటం అనేది జరిగింది. ఆ తర్వాత ఆ పూజారి మరియు ఆ దొంగిలించడానికి వచ్చినటువంటి పర్సన్ వాళ్ళిద్దరు కుటుంబాలు అనేవి సర్వనాశనం అవటం జరిగింది. సో ఇది గమనించిన రాజావారు ఈ పంచలోక విగ్రహాన్ని ఎవరైనా సరే దొంగిలించే అవకాశం ఉందని చెప్పేసి, ఇలా కాదని చెప్పేసి ఈ ప్లేస్లో పంచలోక విగ్రహాన్ని భూస్థాపితం చేసి దానిపైన ఒక రాతి విగ్రహాన్ని స్థాపించాడు. సో ఆ రోజు నుంచి ఈ రోజు వరకు ఈ దేవాలయం శివపార్వతుల దేవాలయం నడుస్తుంది. ఆ దేవాలయానికి ఆ స్వామివారికి శ్రీ మూలస్థానేశ్వర స్వామి అని చెప్పి పేరు పెట్టారు. సో పక్కనే త్రిపుర బాలసుందర దేవి ఆలయం కూడా ఉందన్నమాట. సో ఇది దాదాపుగా 800 ఏళ్ల క్రితం ఉన్నటువంటి చరిత్ర కలిగిన ఆలయం. ఇలాంటి ఆలయాలు ఈ మధ్య కాలంలో మనం ఎక్కువగా చూడలేకపోతున్నాము. సో ఈ ఆలయాన్ని మనం చూడటం ఒక ఘనతగా భావిస్తున్నాము. సో దయచేసి రండి నాతో పాటు, నేను ఈ ఆలయాన్ని గురించి మేము చూపించబోతున్నాను.
ఫ్రెండ్స్, మరొక అంశం ఏంటంటే రాజుగారు త్రిపుర బాలసుందరి అమ్మవారి దేవాలయాన్ని, అమ్మవారి విగ్రహాన్ని ఏర్పరిచినప్పుడు ఆ తర్వాత మళ్ళా వచ్చి చూసినప్పుడు అమ్మవారి విగ్రహం మెడ ఒక పక్కకు వంగి ఉండేది. ఇదేంట్రా ఇది ఎలా ఉందని చెప్పేసి మళ్ళా మరలా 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 విగ్రహాన్ని 7-8 సార్లు తయారు చేయించడం జరిగింది. అయినప్పటికీ అమ్మవారి మెడ మరలా పక్కకి చూస్తూ ఉండేది. ఏంటో అర్థం కాక రాజుగారు మరలా నిద్రిస్తున్నప్పుడు మరలా కలలో అమ్మవారు ప్రత్యక్షమయ్యి, నాయనా నువ్వు ఎన్నిసార్లు విగ్రహం ప్రతిష్ఠ చేసినప్పటికీ నేను అలాగే పక్కకే చూస్తుంటాను. దాని అర్థం ఏంటంటే స్వామివారిని చూస్తున్నాను కాబట్టి మెడ అనేది నాకు పక్కకే ఉంది, దాని గురించి నువ్వేం వరి అవ్వకు అని చెప్పి చెప్పడం జరిగింది. సార్ నమస్కారం స్వామివారు.
చెప్పండి.
స్వామివారు మీ పేరు? స్వామివారు.
వెంకట శివసాయి.
స్వామివారు, ఇప్పుడు దాదాపు 800 ఏళ్ల చరిత్ర గల ఈ దేవాలయం గురించి మీ మాటల్లో వినాలని ఉంది, ఒకసారి చెప్పండి.
మేము వచ్చి 25 ఇయర్స్ అన్న. ఎండోమెంట్ గుడి ఇది. ఈ 700-800 సంవత్సరాల నాటి గుడి. వెంకటగిరి రాజావారి పొలాలు ఇవి ఒకప్పుడు. పూర్వంలో పొలాలు అరక దున్నుతుంటే నాగలికి తగిలి స్వామివారు వచ్చారు. అయితే ఎవరు చూసుకోలేదు. రాత్రిపూట వెంకటగిరి రాజావారు పొలాలు చూసుకోవడానికి వస్తుంటే ట్యూబ్ లైట్ కాంతికంటే వెలుతురుగా కనిపిస్తున్నాడు స్వామివారు. అయితే రాజావారు చూసి పట్టించుకోకుండా గమ్మున వెళ్ళిపోయాడు. ఆ తర్వాత ఆ రోజు రాత్రికి స్వామివారు స్వప్నంలో అంటే కల్లోకి వచ్చి చెప్పాడంట, ఇక్కడ నేను ఉన్నాను, ఇక్కడ వెలిసాను రా అని. పక్కన అమ్మవారు ఉంది, తోవి తీయండి రా అంటే ఆ వాళ్ళు వచ్చి చూసి తోవి తీస్తే పంచలోహాల విగ్రహం దొరికిందంట పూర్వంలో. ఆ విగ్రహం ఈ విగ్రహాన్ని ఇదే ప్లేస్లో గుడి కట్టి పెట్టుకొని వాళ్ళే రాజుగారు రాని వారే పూజ చేసుకునేవాళ్ళు. కొన్నాళ్ళకి పూర్వంలో పూజారిని పెట్టారంట. పూజారిని పెడితే రాజుగారు ఆ పూజారి ఊర్లో ఒక అతను ఎవరో పూర్వంలో పాత రోజుల్లో అమ్మవారి పంచలోహాల విగ్రహాన్ని దొంగలించడానికి ప్రయత్నించారు. ఇట్లా ప్రయత్నించేసరికి బయట గజ్జల సౌండ్ వినపడిందంట. గజ్జల సౌండ్ వినపడేసరికి ఎవరో వస్తున్నారు మళ్ళీ వచ్చేద్దాం అమ్మవారిని తాకిన కదిలించిన ప్రదేశంలోనే అక్కడ పడేసి బయటకు వచ్చేసారు. అలా బయటకు వచ్చేసరికి వాళ్ళ పిల్ల పాపలతో అమ్మవారిని కదిలించినందుకు రెండు కుటుంబాలు నాశనం అయిపోయినాయి. ఇంకా రాజుగారు ఏం చేశారంటే, ఇలా ఉంటే ఈ అమ్మవారిని ఇట్లా ఎవరో ఒకళ్ళు కదిలిస్తారని చెప్పేసి ఇప్పుడు పెట్టిన విగ్రహం కింద భూమిలో అసలు విగ్రహాన్ని కింద పెట్టి పైన విగ్రహం తయారు చేశారు. ఈ విగ్రహం చూసారు ఎట్లుందో, నడుము నుంచి వయ్యారంగా మెడ క్రాస్గా ఉంటుంది, వంకరగా. రాజుగారు తయారు చేయించినప్పుడు ఆమె స్టడీగానే ఉంటుంది. మళ్ళీ వచ్చి చూసేసరికి నడుము నుంచి వయ్యారం మెడ వంకరగా వస్తుంది. అలాగా 7-8 విగ్రహాలు తయారు చేసినా కూడా అలా వాళ్ళు చేసినప్పుడు స్టడీగానే ఉంటుంది, మళ్ళీ వచ్చేసరికి మెడ నుంచి వయ్యారంగా వస్తుంది. అలాగా రాజుగారు ఎక్కడెక్కడికో వెళ్ళి ఎంతమందినో తీసుకొచ్చి చూపించినా కూడా ఎవరు చెప్పలేకపోయారు అమ్మవారు ఎందుకు అలా మారిపోతుందని. ఇంకా రాజుగారికి కల్లోకి వచ్చి ఒకరోజు, రే నా చూపంతా స్వామివారి వైపురా, నేను స్వామివారిని చూస్తుంటాను అని చెప్పింది. ఇదంతా మనకు చరిత్ర. ఆ ధ్వజస్తంభం పాతది ఇదివరకు దాంట్లో ఉండేది. మనకి 2000 సంవత్సరంలో ధ్వజస్తంభం కొత్తది వేస్తున్నప్పుడు భూమిలో ఈ పాత తీసేటప్పుడు గుంట తవ్వుతుంటే దాని మీద రాగి రేకు దొరికింది. ఆ రాగి రేకు మీద రాసిన చరిత్ర ఇదంతా. అప్పుడు దాకా అదివరకు ఎవరికి తెలియదు. అది
ఇప్పుడు ఆ రాగి రేకు ఎక్కడ ఉంది?
మళ్ళీ మనం కొత్తగా మళ్ళీ పలానా టైంలో తీసి మళ్ళీ పెట్టామని ఇంకో దాని మీద రాసి ఆ రెండు ప్లేట్లు మళ్ళీ ధ్వజస్తంభంలోనే పెట్టేశారు. అది.
సో ఫ్రెండ్స్, ఇవన్నీ ఇంట్రెస్టింగ్ టాపిక్స్ అనమాట. సో ఇవన్నీ కూడా ఒక కథలైతే కాదు. నిజానికి ఇవి ఎప్పుడు బయటపడ్డాయంటే, ఈ ధ్వజస్తంభం ఇప్పుడు ఏదైతే కనబడుతుందో ఈ ధ్వజస్తంభం పునః ప్రతిష్ఠించినప్పుడు రాగి శాసనం అనేది బయటపడింది. సో గతంలో ఏర్పాటు చేసినటువంటి రాజావారు ఏర్పాటు చేసిన పూజారి ప్లస్ అతనితో పాటు ఇంకొక వ్యక్తి కూడా పంచలోక విగ్రహాన్ని దొంగిలించాలనే క్రమంలో రాజావారు తీసుకున్న నిర్ణయం ఏంటంటే, ఇక్కడ ఈ కింద ఈ భూమిలో ఆ పంచలోక విగ్రహాన్ని భూస్థాపన చేసి పైన మాత్రం ఒక రాతి విగ్రహాన్ని ఏర్పాటు చేయడం జరిగింది. సో అదేనమాట ఈ ప్లేసు.
చూస్తున్నాం కదా, స్వామివారు స్వయముగా ఏర్పడటం జరిగింది. సో ఇక్కడ ఇదే విగ్రహం అనమాట. అప్పుడు 800 ఏళ్ళ నాటి విగ్రహం ఇదే విగ్రహం అనమాట. సో ఈ విగ్రహాన్ని పక్కన ఉన్నటువంటి బాల త్రిపుర సుందరి దేవి ఇలా చూడటం వల్ల స్వామి గారిని ఆమె మేడం పక్కకి తిరిగి ఉంది. సో ఇది స్వామివారి దాదాపు హిస్టారికల్ కలిగినటువంటి చరిత్ర కలిగినటువంటి ఆ విగ్రహం అన్నమాట. సో ఫ్రెండ్స్, ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.